ఇదిగోండి, కుండీల్లో అన్నీ ఆకులు అవి నింపి నేను పెట్టాను. ఇప్పుడు కొంచెం మట్టేసి దీంట్లోనే కుళ్ళిపోద్ది కదా మనకి, అందుకనేసి ఇవన్నీ వేస్తున్నాను అనమాట. ఇదంతా కంపోస్టే అండి, ఆకులు అవి ఇవి వేసినయే. ఇదంతా మట్టి కూడా కాదు. చూసారా ఎర్త్ హోమ్స్ ఎంతెంత ఉన్నాయో, ఎలా బాగా చూసారా ఎర్త్ హోమ్స్. ఇందులో కూడా ఉన్నాయి, వెళ్ళిపోతున్నాయి లోపలికి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, చూసారా ప్రతి కుండీలోనే ఎర్త్ హోమ్స్ అండి. ఎందుకంటే నేను ఇందులో కూడా ఉంటాయి చూడండి. వర్షం వచ్చింది ఇప్పుడే, మట్టి అందుకే చాలా తడిగా ఉంది. చూసారా ధనియాలు చూడండి. నేను వచ్చేటప్పటికి వర్షం వచ్చేసింది అనమాట. సగం తడిసినా సగం తడవలేదు. ఇలా గుజ్జు గుజ్జుగా నాలుగు దిక్కులు పెడతాను. కుదుళ్ళు కుదుళ్ళు కింద వస్తాయి అన్నమాట. అలా పెడితే చక్కగా మనం కోసుకోవడానికి బాగుంటుంది. అదే మనం అలా పరిచేసామనుకోండి, పరిచేస్తే ఏమవుతుందంటే మొక్క మొక్కకి దూరం అయిపోయి కొంచెం వర్షం వచ్చినా ఏదొచ్చినా పడిపోతాయి. రెండు కుండీలు పెడుతున్నాను, ఇందులో కూడా పెడుతున్నాను. ఇలాగా మనం రెండేళ్లతో తీసుకుని ఇలా పెట్టేయడమేనండి. చక్కగా వచ్చేస్తాయి మనకి.